Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈ డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేస్తాను, మీరైతే ఫుల్గా చూసేయండి. ఇంకా ఉదయాన్నే లేవగానైతే డోర్స్ ఓపెన్ చేసి అలా బాల్కనీలోకి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఈ బాల్కనీలోకి వచ్చి మొక్కలను చూసి సన్ రైజ్ చూసామనుకోండి, ఎక్కడ లేని ఎనర్జీ అంతా బయటకు వస్తుంది అనమాట. అందుకే రోజైతే ఈ ప్లేస్కి వస్తాను, అందుకే మీకు కూడా చూపిస్తున్నాను, కొంచెం ఫ్రెష్ అనిపిస్తుంది అనేసి. ఇంకా లోపలికి వచ్చి కొబ్బరి బొండం నీళ్ళు అయితే కొట్టుకున్నాను అనమాట. సగం నీళ్ళు కిందనే ఒలిపోయి ఒక చేతిలో కెమెరా ఉండడం వల్ల ఇది కానీ మా ఆయన చూడాలి, తిట్టిన తిట్టి మళ్ళీ తిట్టకుండా తిడతారు. ఒక్కొక్క కొబ్బరి బొండం 70 రూపాయలు, నువ్వు అన్ని నీళ్ళు వేస్ట్ చేసావని. చాలా ఎక్కువ వచ్చాయి. ఇంకా గ్లాసులో వేసుకొని కింద ఒలిగిపోయిన ఇంకా ఉన్నాయన్నమాట. ఫస్ట్ అయితే ఈరోజు ఇవి తాగేస్తున్నాను. ఉదయాన్నే కొబ్బరి బొండం నీళ్ళు తాగామనుకోండి వేగంగా బాడీ కూల్ అవుతుందంట. కొబ్బరి బొండం అయితే లేతగా ఉందన్నమాట, నీళ్ళు చేదుగా ఉన్నాయి. కొంచెం కొబ్బరి ఉందనుకోండి తీయగా ఉంటాయి. ఇంకా తాగేసిన వెంటనే లోపలికి వచ్చేసి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను. ఈ ఒక్కరోజే స్కూల్ అనమాట. మా పెద్ద పాపకు కూడా రేపటి నుంచి హాలిడేసే. రేపటి నుంచి ఇద్దరికి హాలిడేస్ అనమాట. ఉదయాన్నే కొంచెం లేట్గా లేచినా పర్వాలేదు, ఇంకా హడావిడిగా పనులు కూడా ఉండవు ఉదయాన్నే అయితే మాత్రం. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా ఇచ్చేసాను. మార్నింగ్ స్నాక్స్ అయితే మామ్స్ మ్యాజిక్ పెట్టుకుంటుంది. అయితే ఇది ఫ్యామిలీ ప్యాక్ తెచ్చుకున్నాను అనమాట. ఇంకా డీమార్ట్కి వెళ్ళేటప్పుడు ఇంక ఇది అయిపోయినంత వరకు తినమంటే రోజు గోల గోల చేస్తారు, రోజు ఇవే స్నాక్స్ ఇంకొత్తగా లేవని. అలాగని ఒకటో రెండో కూడా తెచ్చుకోరు, ఎక్కువ ఎక్కువ తెచ్చేసుకుంటారు అనమాట. మా ఇంట్లో అందరికి అదొక రకమైన పిచ్చిలా ఉంటుంది. ఇంకా సబ్బులు కానీ పేస్టులు కానీ ఇలాంటి పెద్ద పెద్ద ప్యాకింగ్లు కానీ ఏవైనా ఓపెన్ చేయాలంటే కూడా మా చిన్న పాప పెద్ద పాప కొట్టేసుకుంటారు. నేను ఓపెన్ చేస్తానంటే నేను ఓపెన్ చేస్తాను, అలా పెద్ద ఫైటింగ్ అయిపోద్ది. ఈరోజైతే చిన్న పాప స్కూల్ లేదు కదా, ఇంక పడుకొని లెగలేదనమాట. అందుకే సైలెంట్గా ఓపెన్ చేసి అక్కడే వదిలేసి వెళ్ళిపోయింది అనమాట. లేకపోతే నేనే పెడతాను రోజు స్నాక్స్, వాటర్ బాటిల్ అన్నీ నేనే పెడతాను. కానీ ఈరోజు కొత్త ప్యాకింగ్ కదా, అందుకే తను ఓపెన్ చేసిందనమాట. ఇంకా తను వెళ్ళిపోగానే పూజ చేసుకొని నేను కూడా దోశలు వేసుకొని తినేస్తున్నాను అనమాట బ్రేక్ఫాస్ట్ కోసం. మార్నింగ్ అయితే ఎంత పని ఉంటుంది. ఇంకా పిల్లలు వెళ్ళి పూజ అంతా అయ్యేసరికి చూడండి మీకు ఆ పక్క నుంచి టైం కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే కరెక్ట్గా టైం అయితే 11 అవుతుందన్నమాట, 10:30 అనుకోండి, 10:45 అలా ఉంది. ఇంకా తినేసి కాసేపు అలాగ రిలాక్స్ అయిన తర్వాత వంట కూడా స్టార్ట్ చేస్తాను. ఈరోజు అయితే హాఫ్ డేనే మా పెద్ద పాపకి. లంచ్ బాక్స్ ఏం పట్టుకెళ్ళక్కర్లేదు, కానీ ఇంకా 12:30కి తీసుకుని రావాలి కదా, ఈలోపు వంట చేసేద్దాం కదా, వంట అయితే చేసేస్తున్నాను. ఈరోజు వంట అయితే ములంకాయల కర్రీ, ఇంకా రసం, రైస్ అనమాట, అంతే. సింపుల్గా ఈజీగా ఇలా అయితే చేస్తాను. మధ్యాహ్నం పూట ఎండ ఎక్కువ ఉంటుంది కదా, పొయ్యి దగ్గర ఎక్కువసేపు నిల్చోాలంటే అవ్వట్లేదు అసలు. చూడండి అసలు ఇప్పుడు అయితే బయటకు కూడా వెళ్ళాలి. మా చిన్న పాపకి అయితే పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఉంది, అలానే పెద్ద పాపను కూడా తీసుకొని రావాలి. కరెక్ట్గా మిట్ట మధ్యాహ్నం 12:30కి వెళ్ళాలన్నమాట. భయం వేస్తుంది ఎలాగెళ్ళాలో ఏమో. ములంకాయ కూర అంతా అయిపోయి ఇంకా ఒక 10 నిమిషాల్లో దించేసుకుంటాం అనేటప్పుడు కొంచెం బెల్లం ముక్క వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ బాగా వస్తుంది అనమాట. నాకైతే బాగా నచ్చుతుంది. ఇవైతే పుచ్చకాయ ఉంటుంది కదా, అది వాటర్ మిలన్ తొక్కతోని యూట్యూబ్లో చూసి మా చిన్న పాప చేసింది చూడండి, అలాంటి పనులన్నీ చేస్తుంది. ఇందులో హనీ, షుగరు అన్నీ వేశారు. ఫస్ట్ ఒకసారి చేస్తే బాగా ఫెయిల్ అయిపోయింది అనమాట. ఈసారి మళ్ళీ కరెక్ట్గా చూసి నేను చేస్తాను మమ్మీ అని పొయ్యి మీద పెట్టి గంట అవుతుంది, అది ఇంకా ఇంకట్లేదు, అలా దగ్గరకు అవుతుంది చూడండి. చూడండి ఎలాగుందో. ఇంకా స్టవ్ అయితే ఆపేసి పక్కన పెట్టేస్తే ఎండలో పెట్టేశారనమాట. ఇంక పని అయిపోగానే రెడీ అయిపోయి స్కూల్కి అయితే వచ్చేసాము. మా చిన్న పాపల స్కూల్ ఇది, Gautam model school. Progress report తీసుకుని వెళ్దామని ఫస్ట్ అయితే మా చిన్న పాపల స్కూల్కి వచ్చేసాము. ఇక్కడైతే టాపర్స్వి అందరివి పేర్లు రాశారనమాట. బయట బోర్డు పెట్టారు చూసారు, కంగ్రాచులేషన్స్ అని.
అక్కడ మా చిన్న పాప పేరు కూడా ఉంది, ఉందా లేదని బాగా టెన్షన్ పడింది అనమాట. కనిపించగానే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇక్కడ చూడండి welcome board ఎంత బాగా పెట్టారో. Welcome to PTM అంట. పీటీఎం అంటే పేరెంట్స్ టీచర్ మీటింగ్ అన్నట్టు అనమాట. ఇంకా మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నాము. మా ఇక్కడ ఏ క్లాస్ టీచరు ఆ క్లాస్ పిల్లలకి ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇచ్చి వాళ్ళు ఎలా చదువుతున్నారు, ఇయర్ అంతా క్లాసులో ఎలా పార్టిసిపేట్ చేస్తున్నారు అన్ని విషయాలు అనేది చెప్పారనమాట. ఇంకా మేమైతే వచ్చి కూర్చున్నాం. ఆల్రెడీ వేరే పేరెంట్స్ ఉన్నారంట, వాళ్ళు వెళ్ళిపోతే మిమ్మల్ని పిలుస్తామన్నారనమాట. ఇంకా వెళ్ళిపోగానే ఇంకా పేపర్ కూడా చూపించారు, వీళ్ళు ఏం మిస్టేక్ చేశారు, ఎక్కడ రాంగ్స్ రాశారు, ఎన్ని మార్క్స్ వచ్చాయి ఒక్కొక్క దాంట్లో అనేసి. ఇంకా తనైతే చెక్ చేసుకుంటుంది ఎక్కడెక్కడ తక్కువ మార్కులు వచ్చాయని. ఇంకా వీళ్ళకి ర్యాంకులు కూడా ఒక్కొక్క మార్కులోనే తగ్గాయి అనమాట. అన్ని 39లు అలానే వచ్చాయి. ఎక్కువ 99% బాగానే రాస్తుంది, కానీ ఎక్కువ స్పెల్లింగ్ మిస్టేక్స్లో పోతాయి అనమాట. ఇంకా కొంచెం కొంచెం ఓవర్ ఫ్లోలో రాసేస్తారు కొన్ని కొన్నివి, అవే పోతాయి ఎక్కువ మట్టు. దీనికైతే థర్డ్ ర్యాంక్ వచ్చింది. ఇంకా థర్డ్ ర్యాంక్ వచ్చినందుకు టీచర్ అయితే బాగా చదివావమ్మా, నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ ర్యాంక్ రావాలని చెప్పి ఒక మంచి సర్టిఫికేట్ కూడా ఇచ్చేసి పంపించారు. ఇంకా లాస్ట్ టైం అయితే మెడల్ కూడా ఇచ్చారు, ఈసారి అయితే మెడల్ ఇవ్వలేదు. అది ఇస్తే బాగుండేది, మన వీడియోకి కూడా బాగా సెట్ అయ్యేది. ఇంకా ప్రోగ్రెస్ రిపోర్ట్ పట్టుకొని సర్టిఫికేట్ పట్టుకుని ఇలా అయితే వచ్చామన్నమాట. చూడండి ఇలా ఇచ్చారు progress, best certificate of the excellency అంట. నెమ్మదిగా అయితే కిందకు వచ్చేసాము. ఇక్కడ చూడండి ఏ క్లాస్ టీచర్ ఆ క్లాస్ పిల్లలకి వాళ్ళ టీచర్కి మొత్తం చెప్తున్నారు ఏంటి అదని. ఇది చిన్నపిల్లల గ్రౌండ్ అనమాట. ఇక్కడ కింద నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ పిల్లలు ఉంటారు, వాళ్ళు ఆడుకోవడానికి చిన్నవి ఉన్నాయి స్లైడు అవన్నీ. ఇంక పట్టుకుని అయితే నెమ్మదిగా బయటకు వచ్చేసాము. ఇప్పుడైతే మా పెద్ద పాపల స్కూల్కి వెళ్ళి తను తీసుకుని వచ్చేయాలి. ఇంక ఈ రోజుతో తనకు కూడా సెలవులే, అందుకే హాఫ్ డే పెట్టారనమాట. ఇంక ఇలా అయితే బయటకు వచ్చినాక నా బండి మీద సీట్ అయితే మామూలుగా కాలట్లేదు, కూర్చుందామంటే భయమేస్తుంది. ఇంకా చేసేది ఏమీ లేక చున్నీని అయితే నీట్గా ఇలా పరిచామన్నమాట. చున్నీని వేసి కూర్చున్నా కూడా కూర్చోలేకపోతున్నాం, చాలా ఇబ్బంది అయిపోయింది. కానీ నెమ్మదిగా అయితే వెళ్ళిపోయామన్నమాట, తప్పదు కదా మరి. చూడండి ఇక్కడికి వచ్చేసరికి ఎక్కడ కూడా పిల్లలు సంతనే. ఇంక వెళ్ళిపోతున్నారు కదా కొంతమంది, ఈ స్కూల్ వదిలి కూడా వెళ్ళిపోతున్నారంట. ఏడు ప్రోగ్రాంలు, ఒకళ్ళొకరు సెండ్ ఆఫ్ చెప్పుకోవడం, ఇంక మళ్ళీ కలవ అన్నట్టు ఎంత పెద్దగా చేస్తారంటే అంత ఎంత చేయలేదు. అలాగే ఈరోజు నాన్ యూనిఫామ్ కూడా పెట్టారు. చూడండి మా పెద్ద పాప ఇప్పుడు వచ్చింది, చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తే. వీళ్ళందరూ ఫ్రెండ్స్ అనమాట, మా పెద్ద పాప ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్. ఇందులో నుంచి ఒక పాప అయితే వెళ్ళిపోతుందంటే నెక్స్ట్ ఇయర్ వేరే స్కూల్కి. ఆ పాపకేమో చూడండి ఎలా డెకరేట్ చేశారు, ప్లాంక్ నీట్గా డెకరేట్ చేసి గిఫ్ట్గా ఇచ్చారనమాట. దానికి ఫోటోలు కూడా తీసుకుంటున్నారు, మీ గ్రూప్ అన్నట్టు అనమాట, ఎప్పటికీ ఉండాలి అనేసి. ఆ పాప అయితే బాగా ఏడ్చిందనమాట, వెళ్ళిపోతున్నాను నేను మళ్ళీ ఉండను అనేసి. పిల్లల్లో ఈ ఎఫెక్షన్స్ ఎమోషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. టీవీలు ఫోన్లు చూసి ఉన్నాయో లేకపోతే రియల్గా ఇలానే ఉంటుందో నాకు తెలీదు. చూడండి ఆ పాప అయితే ఎంత ఏడ్చిందో అసలు. ఇలా అందరూ ఓదార్చుతున్నారు, ఏం కాదులే ఫోన్లు ఉన్నాయి కదా మాట్లాడుకుందాము మళ్ళీ వద్దులే అని అంటున్నారు అనమాట. వీళ్ళు వేరే బెంగళూరు వెళ్ళిపోతున్నారంట ఇక్కడ నుంచి, అందుకనేసి ఇక్కడ ఒక పాప ఉంది, ఈ పాప కూడా వెళ్ళిపోతుందంటే. వీళ్ళందరికీ ఓదార్పు యాత్రలు చేసి బయటకైతే వచ్చేసాము, ఇంక ఇంటికైతే వెళ్ళిపోవాలి. చూడండి మళ్ళీ చున్నీ వేసుకొని కూర్చొని మధ్యలో కూల్ డ్రింకులు కొనుక్కొని ఇంటికైతే వచ్చేసాము.
ఎండగా ఉంది కదా, పల్పి ఆరెంజ్ తెచ్చుకోమని పంపిస్తే షాప్లోకి, వద్దు మమ్మీ ఎప్పుడు పల్పి ఆరెంజ్ అనే కూల్ డ్రింక్ కొనుక్కుంటాం అనేసి చూడండి థమ్స్అప్ కొనుక్కొని వచ్చేసారు. ఇంక ఇది రాగానే వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చేసి ఏ ర్యాంక్ వచ్చిందని గోలగోల. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, ఇంకా అపార్ట్మెంట్లో ఉన్న పిల్లలందరూ కూడా సెల్లార్లో ఆడుకుంటారనమాట. ఇంకా మా చిన్న పాపకు కూడా హాలిడేస్ ఇచ్చేసారు కదా, ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి కదా, ఆడుకోవడానికి పంపించండి అంటే అని బతిమాలుతున్నారు. సరేలే ఆడుకోండి అమ్మా అనేసి వాళ్ళని అయితే కిందన పంపించేసి నేను మా పెద్ద పాప అయితే పైకి వెళ్ళిపోతున్నాము. ఇంకా మేమైతే ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటామన్నమాట. లిఫ్ట్ ఎక్కడం కూడా వేస్ట్, గేట్లు తీసి ఎక్కినంత సేపు కూడా ఉండదు, టక్కనే దిగిపోతాం. బయట ఎండ ఎలా ఉందంటే మామూలుగా లేదు అసలు, అగ్గి నిప్పుల్లాగా ఉంది. పిల్లలు పర్వాలేదు కానీ పెద్దలకు కొంచెం కష్టమే, బయట పనిచేసిన వాళ్ళు గట్టా ఎలా చేస్తారో ఏమో అసలు. ఈ కరోనా వచ్చిన కానించి మరి ఘోరంగా వేడికి ఎండ చల్లకి దేనికి బాడీ తట్టుకోవట్లేదు అనమాట. ఇలాంటివి ఏమైనా జరిగాయి అనుకోండి, ఇంటికి వచ్చేసరికి నాకు కళ్ళు తిరిగినట్టు అవుతుంది. దానితో వీడియో పని ఒకటి పెట్టుకున్నాను, సగం సగంలో ఆపేయకూడదు కదా అనేసి మళ్ళీ అలా కంటిన్యూ చేస్తున్నాను అనమాట. కూల్ డ్రింక్ కొన్నాను కదా పిల్లలకి తాగమని, చూడండి మా పెద్ద పాప ఏమో దాంతో ఐస్ క్రీమ్ చేసుకుంటానని సగం టేబుల్ మీద పంపుతుంది. ఈ సెలవులన్ని రోజులు వీళ్ళు ఎలా భరించాలో ఏమో, నాకు ఇబ్బందిగా ఉంటుంది అసలు. సెలవులు లేవనుకోండి ఉదయాన్నే ఒక్కటే టెన్షను, పిల్లలు రెడీ చేసి స్కూల్కి వెళ్ళినంత వరకు. సెలవులు అనుకోండి రోజంతా వీళ్ళు చేసే కంగాలి అల్లరి, చదువుకోకుండా టీవీలు ఫోన్ల మీద ఉంటారు కదా, ఆ టార్చర్ ఇంకా వేరేలా ఉంటుందన్నమాట. చూడండి చల్ల నీళ్ళు మొహం మీద పోసుకుంటే అసలు ఎంత హాయిగా ఉందంటే బాగా హాయిగా అనిపించింది, అమ్మయ్య అనిపించింది అనమాట. మనకి ఎప్పుడైనా బాగా అలసిపోయినట్టు అలసటగా ఉంటే మొహం మీద చల్ల నీళ్ళు వేసుకోవాలంట, అప్పుడు కొంచెం రిలాక్స్ అవుతామంట. ఒకసారి యూట్యూబ్లోనే ఒక చెప్తారు కదా ఆరోగ్య సూత్రాలు, వాళ్ళు చెప్తున్నప్పుడు విన్నాను అనమాట. అదైతే ఖచ్చితంగా నిజమనమాట. ఎప్పుడైనా బాగా అలసిపోయామనుకోండి మొహం మీద చల్ల నీళ్ళు పోసుకుంటే బాగా రిలాక్స్ అయిపోతాం మనం. ఇంకా కొన్ని చల్ల నీళ్ళు అయితే తాగేసి ఇంకా పిల్లలకి నాకు లంచ్ అయితే పెట్టేసుకుంటున్నాము. చూడండి ఈరోజు అయితే రైస్లోకి నేనైతే గోంగూర పచ్చడి కలుపుకున్నాను. నిన్న నైట్ గోంగూర పచ్చడి చేశాను అనమాట. నాకు ఫేవరెట్ గోంగూర. గోంగూరలు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా ఇష్టం అనమాట. అందుకే నేనైతే పెట్టుకుంటున్నాను. పిల్లలైతే ములంకాడ అవన్నీ వేసుకొని తింటున్నారు, రసము ములంకాడ అన్నీ. కొన్ని ఉల్లిపాయ ముక్కలు అయితే సన్నగా కట్ చేసుకుని ముందే పెట్టుకున్నాను. నేను ముందే అనుకున్నాను అనమాట, బయట ఎండగా ఉంది కదా మళ్ళీ వచ్చేసరికి ఏం చేసుకోలేము అనేసి కొన్ని ఉల్లిపాయ ముక్కలు అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇందులో కొంచెం నెయ్యి వేసుకున్నాం అనుకోండి టేస్ట్ అసలు మామూలుగా ఉండదు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా లంచ్ అయిపోగానే పడుకుని పోయాను నేను పిల్లలు అందరం పడుకుండిపోయాం. పడుకొని ఈవినింగ్ లేచి పిల్లలకైతే కొబ్బరి బొండం నీళ్ళు ఇచ్చాను ఈరోజు. నేను ఉదయాన్నే తాగాను కదా, వీళ్ళకైతే ఈవినింగ్ ఇచ్చాను అనమాట. వీళ్ళు గ్లాసులో వేసుకోమంటే బొండంతోనే తాగేస్తాను మమ్మీ అనేసి తాగేసింది, చిన్న పాప కూడా తాగేసింది అనమాట. ఉదయాన్నే వండిన ములంకాడ కూర బాగుందనేసి మొత్తం అవగొట్టేశారు. ఇంకా నైట్ అయితే కొంచెం వెజిటేబుల్ రైస్లా తయారు చేశాను, మళ్ళీ ఇంకా కూర అవన్నీ ఏమి వండుతాంలే అనేసి ఇలా తయారు చేశాను అనమాట. పిల్లలకు కూడా ఈ వెజిటేబుల్ రైస్ బిర్యానీలు అలాంటివంటే బాగా ఇష్టం అనమాట. ఇంకా ఎంత పెట్టినా తింటారు. ఇంకా చారులు కూరలు అంటే అంత ఇంట్రెస్ట్ చూపించరు, కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూడండి తపాలు మొత్తం ఖాళీ చేస్తారు. కరెక్ట్గా 2 గ్లాసులు వండుతాను అనమాట. అది కొంచెం మిగిలిపోద్ది. ఈరోజు కొంచెం బాగా చేశాను నెయ్యి గట్ట ఎక్కువ వేసి. ఈరోజు ఫ్రైడే అని అలా గుడికి కూడా వెళ్ళొచ్చాను అనమాట. ఫ్రైడే ఫ్రైడే గుడికి వెళ్తాను. ఫ్రైడే అనే కాదు, ఈ మధ్యన ఈవినింగ్ టైంలోని మా దగ్గర గోల్డెన్ టెంపుల్ ఉందని చెప్పాను కదా, ఆ గోల్డెన్ టెంపుల్లోని సత్యనారాయణ స్వామి గుడి ఉంటుంది అనమాట. ఆ గుడిలో ప్రతిరోజు 7:30కి ఏకాంత సేవ చేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి అనుకోకుండా వెళ్ళాను, అప్పుడు అయ్యింది చూశాను. అప్పుడు నచ్చి ఇంకా నాకు వీలున్నప్పుడు ఖాళీ ఉన్నప్పుడు ప్రతిసారి వెళ్తున్నాను అనమాట. ఫ్రైడే కదా అని ఇంకా శారీ కట్టుకొని నీట్గా రెడీ అయ్యి గుడికి అయితే వెళ్ళి వచ్చాను అనమాట. ఇంకా ఎక్కడికైనా బయటకు వెళ్తే ఇలా ఉంటుంది, ఎక్కడికి బయటకు వెళ్ళకుండా ఇంట్లో ఉన్నాం అనుకోండి, ఓన్లీ నైటీతోని పనులన్నీ చేస్తాను అనమాట. ఎప్పుడు నైటీలోనే కనిపిస్తున్నాను కదా, నేను శారీలోని పని చేస్తున్నట్టు వీడియో అయితే చిన్న తీస్తాను. ఇంకా టేబుల్ అయితే క్లీన్ చేసేసి కిచెన్లో ఉన్న సామాన్లు అన్నీ కడిగేసి స్టవ్ కూడా క్లీన్ చేయాలి. ఇది వైట్గా ఉంది కదా మార్బుల్, ఏ చిన్న మరకున్నా సరే నీట్గా క్లియర్ కనబడుతుంది అనమాట. రోజు నైట్ టైం నీట్గా అయితే క్లీన్ చేస్తున్నాను. దీనిపైకి మ్యాట్లు కూడా కొన్నాను డీమార్ట్కి వెళ్ళి, అది కూడా వీడియో తీసాను కానీ పెట్టట్లేదు, పెట్టాలి ఒక వీడియోలో, నెక్స్ట్ వీడియోలో అది పెడతాను. డీమార్ట్కి వెళ్ళి మ్యాట్లు కొన్నాము అండ్ ఫ్రిడ్జ్లోకి కూడా కవర్లు కొన్నాం అనమాట. ఫ్రిడ్జ్లో కూడా ఒక టైప్ ఆఫ్ మ్యాట్లు లాంటివి కొన్నాము. ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఓన్లీ సామాన్లు ఒక్కటే ఉంటాయి. ఈరోజు అయితే ఉదయం నుంచి సాయంకాలం వరకు పని అంతా ఇలాగ అయ్యింది. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకైతే ఇంకా మంచి మంచిగా వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. నేనైతే వీలైనంత వరకు రోజు డే vlogs పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేశారనుకోండి, నాకు కూడా ఇంకా ఇంకా పెట్టాలని ఇంట్రెస్ట్ అయితే బాగా వస్తుంది. Thanks for watching. Bye bye, good night.